దగా దగా మోసం, దగా దగా మోసం.
మా షోలాపూర్ నుంచి వచ్చి భయపిస్తున్నాడు. దీని గురించి న్యాయం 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 కావాలా నాకు, న్యాయం చేయాలా? వాడేదో భయపిస్తున్నాడు, నా పిల్లలు కాదు పెడతాను, పిల్లలు కూడా అదే మాట అంటున్నారు.
ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలో కొత్త మార్కెట్ వద్ద గల షాదీఖానా వద్ద ఉన్నటువంటి చిరుబండ్ల వ్యాపారస్తుల వేదన, ఆవేదన. వీళ్లను షోలాపూర్కు చెందిన కొంతమంది బడా వ్యాపారస్తులు డాగు కాయని పంపించి దాని తర్వాత మీరు డబ్బులు కట్టాలి, లేకపోతే మీ అంతు చూస్తాము అని బెదిరించడం కూడా జరుగుతుంది. ఇటువంటి వారి చర్యలను ఖండించాలని Voice of Muslim తరఫున మేము కోరుకుంటున్నాము. ఈ పండ్ల వ్యాపారస్తులు రోజు కూలీవారిగా చేసుకున్నా కానీ వా వారికి ఒక వెయ్యి రూపాయలు వస్తుంది. కానీ ఇటువంటి పండ్ల వ్యాపారంతో వీళ్ళు ఏ విధంగా నష్టపోవటమే కాకుండా తమ రోజు కూలీ కూడా నష్టపోతున్నారు. పైగా ఈ షోలాపూర్ వ్యాపారస్తులు నలభై వేలు కట్టాలా, యాభై వేలు కట్టాలా, లేకపోతే మీ అంతు చూస్తామని బెదిరింపులు ఇవన్నీ జరుగుతున్నాయి. ఇటువంటి చర్యలను ఖండించాలని మేము ప్రభుత్వానికి, రాష్ట్ర పోలీసు యంత్రాంగాన్ని కోరుతున్నాము. పళ్ళు చూడండి ఏ విధంగా शोलापुर से फल फलाली डाल के या ओंगोल में हिस्सो चंद लोगों को ये लोग चीटिंग करते हैं। इसलिए Voice of Muslim इनका हकीकत मालूमात करने के लिए आज ओंगोल शहर में है सो फल फलाली छोटे फल फलाली बेचने वाले का दुकान में आज विजिट करे। इस सिलसिले में ये पूरा ये पूरा डाक के फल्ला है। ये डाक के फल्ला दाल को ये लोग चालीस हज़ार दो, पचास हज़ार दो काको ये लोग को डिमांड करते हैं। ये वो ओंगोल शहर में ऐसो ताजू भाई ये ये आदमी को ये शोलापुर वाले चालीस हज़ार दो, पचास हज़ार दो काको डिमांड करते हैं। इस सिलसिले में ये लोग को हमें लोग डिमांड करते हैं, आप अच्छी तरह व्यापार करने वाले को कराने दो, नहीं तो आपके ऊपर गवर्नमेंट को मैसेज ले, ले जा सकते हैं और इस सिलसिले में पुलिस वाले को भी आपके ऊपर कंप्लेंट भी कर सकते हैं। इसलिए आपको ये वीडियो जरिए से मालूमात करा रहे हैं।
వాళ్ళు వాడు వాడితో చెప్తున్నాడు, నేను వీలేనయ్యా, నా వల్ల కాదు, నా అదే నా డాగులు వచ్చేసి శిక్షణ తిప్పి తీసుకొచ్చి నా ముఖం మీద వేశారు. ఈ కాయలన్నీ అన్నీ డ్యామేజ్ సార్. కాయలన్నీ చూడండి ఎట్లుండే, ఈ ఈ కాయలు చూడండి ఎట్లుండే, పొట్టి మీద కాయలు చూడండి ఎట్లుండే. అవి వేసిన తర్వాత వాడు ఆయన వచ్చి నేను డబ్బులు ఇచ్చేయమని చెప్పి ఇచ్చేస్తాను అంటది. భయపిస్తున్నాడు, మా షోలాపూర్ నుంచి వచ్చి భయపిస్తున్నాడు. దీని గురించి న్యాయం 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 కావాలా నాకు, న్యాయం చేయాలా వాడు.
देखो, ये फला है नहीं, पूरे डैमेज हुए सब फला बेच को ये आदमी को ये लोग सोलापुर के आदमी लोग चीटिंग करते हैं और डिमांड करते हैं, इना को डरा रहे हैं।